పెళ్ళాలకు విడాకులు ఇచ్చి మరీ అనుష్క ఉంచుకుందాం, అనుష్కను పెళ్లి చేసుకుందాం అనుకున్న వాళ్ళు చాలామంది హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఉన్నారు. ఇది అయితే పచ్చి నిజం. ఎందుకంటే అంత స్వీట్ పర్సనాలిటీ అనుష్కది. వీళ్ళలో ఒకరు మాస్ మహారాజా రవితేజ. ఎందుకనో కుదరలేదు కానీ అనుష్కకి ఆల్రెడీ ఎఫైర్స్ ఉండడము, లవ్వులు, నాగార్జున డిస్టర్బ్ చేయడము, నాగార్జున అయితే మరీ ఇప్పటికీ కూడాను ఇలాంటి రీజన్స్ వల్ల అనుష్క ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. అనుష్క ఇప్పుడు బెంగళూరుకి చెందిన ఒక బిజినెస్ పర్సన్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది. కానీ ఇంత లేటుగా దాదాపుగా 45 సంవత్సరాలు పెళ్లి చేసుకోకుండా ఉండడానికి కారణం ఏంటంటే ఎఫైర్స్. ముందుగా నాగార్జున అనుష్కను కలుపుకోవడానికి తన శరీరంలో అనుష్క ఫ్యామిలీ మొత్తం అంతా సెట్ చేసి పడేశాడు. అనుష్క బ్రదర్స్ ఇద్దరికి మంచి మంచి కార్లు, బంగ్లాలు అన్నీ వాళ్ళిద్దరికీ సమకూర్చేసేసి మా బావగారు మా కోసం ఏమైనా చేస్తారు అనేలాగా మళ్ళీ క్వశ్చన్ మార్క్ లేకుండా అన్నీ సెట్ చేసేసి అనుష్కని. ఇది సంగతి. అనుష్క సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ అయిన తర్వాత ప్రభాస్తో 3 సంవత్సరాలు డేటింగ్, 2 సంవత్సరాలు సారీ. ఈ 2 సంవత్సరాల డేటింగ్ పెళ్లి దాకా వెళ్ళాక కృష్ణంరాజు గారు ఈ అమ్మాయి ఆల్రెడీ నాగార్జునతో ఎఫ్ఐఆర్లో ఉంది, ఈయనకిచ్చి ఎందుకు పెళ్లి చేయడం, నా యాల్ది కత్తెందుకో అన్నాడు. బ్రేకప్. ప్రభాస్ చాలా బాధపడ్డాడు. అలాగే అనుష్క కూడా ఈ బ్రేకప్ని జీర్ణించుకోలేకపోయింది. తర్వాత గోపిచంద్ 3 సంవత్సరాలు. గోపిచంద్ అయితే యూసుఫ్గూడ దగ్గర మోతీనగర్ అని ఉంటుంది హైదరాబాద్లో. అక్కడ ఫ్లాట్ కూడా అనుష్క కోసం తీశాడు. ఆల్మోస్ట్ ఎంగేజ్మెంట్ దాకా వెళ్ళింది. తర్వాత మళ్ళీ బ్రేకప్. శ్రీకాంత్ గారి అక్క కూతురు పెళ్లి సంబంధం వచ్చింది. బంధువర్గాలు ఎవరు అనుష్కతో పెళ్లికి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ ప్రభాస్తో డేటింగు, నాగార్జునతో డేటింగు, అసలు తెలుగు అమ్మాయి కాదు, బంధువులు కాదు, ఎందుకు ఈ ఎఫ్ఐఆర్లు, ఇవి అసలు నిలబడవు, నా మాట విని వదిలేయని బ్రేకప్ చెప్పించారు. అప్పుడు కూడా అనుష్కకి జీవితం మీద విరక్తి వచ్చేసింది. కట్ చేస్తే మళ్ళీ రవితేజ. రవితేజ అలా జోక్ చేస్తాడో అలాగే సీరియస్గా మాట్లాడతాడో తెలియదు, కానీ నాకు ఆవిడంటే చాలా ఇష్టము, గౌరవము, అమ్మ అని పిలుస్తాం, అది ఇది అంటాడు. నిజానికి ఒక వర్గం సినీ వర్గంలో చాలా చోట్ల అనుష్క కోసం భార్యకి విడాకులు ఇచ్చి అంతా రఫాడించేద్దాం అని కూడా రవితేజ అనుకున్నట్టు సమాచారం.
సో ఇవి కూడా బ్రేకప్ అయిపోయేసరికి జేజమ్మకి కంప్లీట్గా పెళ్ళి, సంసారం, పిల్లలు అంటేనే విరక్తి వచ్చేసి చాలా కాలం అలాగే సింగిల్గానే ఉండిపోయింది. ఇంట్లో బంధుమిత్రుల బలవంతం మేరకు ఇప్పుడు ఒక బిజినెస్ పర్సన్తో పెళ్ళికి ఒప్పుకుంది. ఇదనమాట. సినిమాలకైతే ఇక్కడి నుంచి దూరంగా ఉండటమే. సబ్జెక్ట్ ఓరియంటెడ్ సినిమాలు వస్తే తప్ప హీరోయిన్గా చేయలేదు అనుష్క. ఎందుకంటే ఆ హైట్కి, ఆ పర్సనాలిటీకి రానా, ప్రభాస్, ఇంకో నలుగురు ఐదుగురు తప్ప ఎవరు హీరోలు ఆవిడకి సెట్ కారు. స్టార్ హీరోలు ఉన్నారు, జూనియర్ ఎన్టీఆర్ స్టార్ హీరోని, అల్లు అర్జును, వీళ్ళు 5'6", 5'7" మాత్రమే ఉంటారు హైట్. అనుష్కకి వీళ్ళు సెట్ కారు. అనుష్క 6, 6.1. సో ఇదనమాట. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.